హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? సో నేను మీ మురళి, మీకోసం మరలా మరొక సరికొత్త మోడల్తో ఈరోజు మీ ఎన్ఎల్ఎస్ ఫర్నిచర్ అనేది మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో పెడుతున్న మోడల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ అయితే కాదు, జస్ట్ రిక్వెస్ట్. సో నా రిక్వెస్ట్ని మన్నించి మీరు తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తూ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళకపోయే ముందు మరొకసారి నా యొక్క విన్నపం అండి, మన ఛానల్లో పెడుతున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ విలువైన సలహాల సూచనలు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ జస్ట్ ఏముందండి, ఒక లైక్ కదండి. ఒక లైక్ చేస్తే మీరు ఇచ్చే లైక్ వల్ల మీకు కలిగే నష్టం అయితే ఏమీ లేదు, కానీ మన వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. సో తప్పకుండా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. జస్ట్ ఆ కిందనున్న లైక్ బటన్ మీద మీరు జస్ట్ టచ్ చేస్తే చాలండి, మన వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి ఫర్నిచర్ సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేసి మీకు అందిస్తున్నాము. సో ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్న ఈ బెడ్ అనేది 72 into 75 king size storage bed అండి. ఇది హైడ్రాలిక్ విత్ హైడ్రాలిక్ బెడ్ అండి. ఇది మీకు టోటల్ హైడ్రాలిక్ పంప్స్ అనేవి 200 kgs pumps అనేవి యూజ్ చేయడం జరిగింది. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే హైడ్రాలిక్ అనేది ఏ విధంగా ఉంటుంది మీరు ఈ పిక్చర్లో క్లారిటీగా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. దీని యొక్క మెజర్మెంట్స్, రిమైనింగ్ సైజెస్ అనేవి మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. సో ఇది హెడ్ బోర్డ్ అనేది మీకు 45 ఇంచెస్ హైట్ అనేది హెడ్ బోర్డ్ యొక్క హైట్ అనేది వస్తుందండి. ఫుట్ బోర్డ్ యొక్క హైట్ అనేది మీకు 24 ఇంచెస్ ఫుట్ బోర్డ్ హైట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా సైడ్ పట్టీలు అనేవి మీకు 14 ఇంచెస్ విడ్త్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. లెంత్ అనేది 72 into 75 size గల ఇది హైడ్రాలిక్ బెడ్ అండి. ఇక బెడ్ యొక్క థిక్నెస్ విషయానికి వచ్చినట్లయితే లెగ్స్ అనేవి 5 into 3 legs అనేవి ఈ మోడల్లో యూజ్ చేయడం జరిగిందండి. డిపెండింగ్ మోడల్ బట్టి లెగ్స్ యొక్క సైజు థిక్నెస్ అనేది మారుతూ ఉంటుంది. బట్ ఈ మోడల్లో మాత్రం మనం యూజ్ చేసిన లెగ్స్ యొక్క సైజ్ అనేది 5 into 3 legs అనేవి యూజ్ చేయడం జరిగిందండి. అది head board and foot board. అదేవిధంగా హెడ్ బోర్డు ఫుట్ బోర్డు యొక్క వుడెన్ యొక్క థిక్నెస్ చూసినట్లయితే అంగుళన్నర థిక్నెస్ అనేది వీటి యొక్క చెక్కల యొక్క థిక్నెస్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కంప్లీట్గా 100% జెన్యూన్ టేక్ వుడ్తో చేసినటువంటి బెడ్స్ అండి. మీరు క్లారిటీగా వీడియోలో చూడొచ్చు మనం ఏ వుడ్ అనేది యూజ్ చేస్తున్నాం అనేది. సో ఒకసారి మన జెన్యూనిటీని మీరు చూస్తారని ప్రతి వీడియోలో కూడా మనం పాలిష్కి ముందు, పాలిష్ తర్వాత కూడా మనం అప్లై చేయడం జరుగుతుంది. సో ఆఫ్టర్ ఫిట్టింగ్ ముందు మనం హైడ్రాలిక్లో ఇటువంటి మనం సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో హైడ్రాలిక్ పంప్స్కి కింద బాటంలో మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మీరు ఇన్సైడ్లో కూడా చూడొచ్చు బాక్స్ అనేది ఏ విధంగా ఉంటుందనేది మీకు ఈ వీడియోలో చూపించాను. సో ఎవరో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ముందనేది బెడ్ అనేది చూపించరండి, కేవలం మన ఫర్నిచర్లో మాత్రమే. ఎందుకంటే నేను ఎక్కడి నుండో వీడియోస్ చేసి మీకు పెడుతున్నాను, నాపై నమ్మకం కలగాలి, మనం వర్క్ ఏ విధంగా చేస్తున్నానని మీకు తెలియాలని ఒక ఆలోచనతోనే ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీకు చూపించడం జరుగుతుందండి.
జస్ట్ జెన్యూనిటీ కోసం అండి. మనం చేస్తున్నది జెన్యూన్ వర్క్ చేస్తున్నామా లేదా అనేది నాకు ఇచ్చే కస్టమర్స్కి తెలియాలి కాబట్టి మీకు ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఆఫ్టర్ పాలిషింగ్ తర్వాత బెడ్ యొక్క లుకింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది ఫుట్ బోర్డ్ అండి. లెగ్ బోర్డ్ అనేది మీకు ఆఫ్టర్ పాలిషింగ్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది స్ప్రే పాలిష్ అనేది అంతా కూడా మన హ్యాండ్ పాలిష్ అయితే కాదు, స్ప్రే పాలిష్. మీరు అబ్జర్వ్ చేయొచ్చు షైనింగ్ అనేది ఏ విధంగా ఉంటుందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకున్న ఆలోచన ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో నా యొక్క ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా దీనిపై కూడా మనకి స్క్రీన్పై కూడా నాకు ఫోన్ నెంబర్ అనేది ఇచ్చినట్లయితే దీనికి ప్రైజింగ్ డీటెయిల్స్ అనేవి కంప్లీట్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీకు ప్రైజింగ్ అనేది ఎందుకు చెప్పడం లేదంటే సేమ్ ఇదే మోడల్లో మీరు హైడ్రాలిక్ చేసుకోవచ్చు అండి, సైడ్ డోర్స్ చేసుకోవచ్చు, సైడ్ డ్రైయర్స్ చేసుకోవచ్చు, టాప్ ప్లైవుడ్ ఓపెనింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క కాస్ట్ అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. బట్ ఈ వీడియోలో ఏ బెడ్ అయితే చూపిస్తున్నానో ఆ బెడ్ యొక్క కాస్ట్ అనేది చివరిలో చెప్పడం జరుగుతుందండి. సో అక్కడి నుంచి మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ కామెంట్లో కూడా దీని యొక్క కాస్ట్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుండి మీరు ఈ బెడ్ యొక్క కాస్ట్ అనేది కంప్లీట్గా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు పాలిషింగ్ తర్వాత ఈ విధంగా ఉంటుందండి. సో పాలిషింగ్లో ఎక్కడ కలర్స్ యూజ్ చేయడం కానీ అటువంటి ఏమీ ఉండవండి. న్యాచురల్గా వుడ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం పాలిష్ చేసి ఇస్తాము. సో అందులో నో డౌట్ అండి. సో ఈ మంచంలో ఉపయోగించిన ప్లైవుడ్ అనేది 18 mm వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. రెగ్యులర్గా మనం వేసే ప్లైవుడ్సే యూజ్ చేస్తాము. సో బడ్జెట్లో వెళ్ళే వాళ్ళకి కన్ఫర్మ్ దానికి ఏం చేస్తామంటే కమర్షియల్ ప్లైవుడ్స్ 18 కానీ 16 కానీ యూజ్ చేయడం జరుగుతుందండి. అంటే వాటర్ ప్రూఫ్ అవసరం లేదు అనుకున్న వాళ్ళకి. సో ప్రతి బెడ్ కూడా కస్టమైజ్డ్ బెడ్స్ అండి. కస్టమర్కి ఏ విధంగా కావాలో వాళ్ళకి నచ్చే విధంగా చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ బెడ్ని మనం ఎన్ని రకాల సైజుల్లోనైనా చేసుకోవచ్చు, ఏ విధంగానే చేసుకోవచ్చు. హైడ్రాలిక్, వితౌట్ హైడ్రాలిక్ కూడా మనం ఈ బెడ్లో మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. సో మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో చాలామంది చూస్తున్నారు. ప్రతి వీడియో కూడా మనకి 4K 5Kకి వెళ్ళిపోతున్నాయి, కానీ లైక్స్ మాత్రము